ముగిసిన తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. పదకొండు రోజుల పాటు సాగిన సభ, పన్నెండు బిల్లులకు ఆమోదం. ద్రవ్య వినిమయ, అవయవ మార్పిడి బిల్లులకు అసెంబ్లీ ఆమోదముద్ర. నియోజకవర్గాల పునర్విభజనకు వ్యతిరేకంగా తీర్మానం చేసిన శాసనసభ. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం తగ్గుతుందన్న సీఎం రేవంత్ రెడ్డి. బడ్జెట్ సమావేశాల చివరి రోజు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి అప్పగించారన్న సీఎం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి వ్యాఖ్యలను ఖండించిన కేటీఆర్. పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరిచ్చేందుకే ప్రాధాన్యత ఇస్తున్నట్లు వెల్లడి. ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ బిల్లుకు లోక్సభ ఆమోదం. విద్య, వ్యాపార పరంగా భారత్లోకి విదేశీయులను ఆహ్వానిస్తామన్న అమిత్ షా, దురుద్దేశంతో దేశంలోకి ప్రవేశించే వారి పట్ల కఠిన వైఖరితో ఉంటామని హెచ్చరిక. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లక్నో బోణి, సన్ రైజర్స్పై ఐదు వికెట్ల తేడాతో విజయం. ఇరవై ఆరు బంతుల్లో డెబ్బై పరుగులతో చెలరేగిన పూరన్, నాలుగు వికెట్లతో సత్తా చాటిన శార్దుల్.